కాబట్టి శంకరుడు ప్రత్యక్షం అయ్యాడు. నీ యందు రుద్రాంశ ప్రవేశిస్తోంది, ఇవాళ రాత్రి నువ్వు అనుకున్న సంకల్పాలు అవుతాయి, నీకు విజయము లభిస్తుంది అన్నాడు. వెంటనే శంకరుడు బహూకరించినటువంటి ఖడ్గాన్ని చేత్తో పట్టుకున్నాడు. పట్టుకుని ఆ శిబిరంలోకి వెళ్ళి మొట్టమొదట తన తండ్రిని సంహరించాడని క్రోధం. మరి యుద్ధభూమి అన్న తర్వాత సంహారములు ఉండవు. ద్రోణాచార్యుల వారిని సంహరించాడు దృష్టద్యుమ్నుడనేటటువంటి పగ మనసులో ఉన్నవాడు కావడం చేత వెళ్ళి నిద్రపోతున్న దృష్టద్యుమ్నుడిని ఒక్క తన్ను తన్నాడు. ఆయన నిద్ర లేచి ఎదురుగుండా ఉన్నటువంటి వీరుడెవరో తెలుసుకునే లోపు ఆయనని పిడిగుద్దులు గుద్ది స్పృహ తప్పిపోయేటట్టు చేసి తన ధనస్సుకు ఉన్నటువంటి వింటినారిని విప్పి దాన్ని దృష్టద్యుమ్నుని యొక్క కంఠానికి బిగించి ఉరివేసి చంపేశాడు. చంపేసి అతని శరీరాన్ని తన్ని అక్కడి నుంచి బయలుదేరి శిఖండిని చంపేశాడు. ఆ రోజు అశ్వత్థామ చేసినటువంటి యుద్ధం, అశ్వత్థామ చేసినటువంటి సంహారం, దానికి శత్రువా మిత్రుడా, దీనికి ఏమైనా అపకారం చేసిందా, వీళ్ళని ఏమైనా చెయ్యొచ్చా చెయ్యకూడదా, ఏమీ సంబంధం లేదు. అదొక ఉగ్ర మనస్తత్వం. అటువంటి ఉగ్ర మనస్తత్వంలో అవతల వారితో తనకి ఏమైనా సంబంధం ఉందా లేదా కూడా చూడలేదు. చూడకుండా ఏనుగుల్ని గుర్రాల్ని కూడా చంపేశాడు. ఎక్కడ చూసినా పాండవ శిబిరములన్నీ కూడా మాంసపు ముక్కలతో నిండిపోయి బయటికి వెళ్ళిపోదామనుకున్నటువంటి వీరుల్ని కృతవర్మ కృపాచార్యుల వారు కలిపి చంపేశారు. మొత్తం పీనుగ పెంటలైపోయింది శిబిరమంతా. ఈవిడ ద్రౌపదీదేవి మాత్రం అదృష్టవశాత్తు మత్స్యదేశానికి వెళ్ళింది. విరాట్ రాజు భార్యని పరామర్శ చేయడం కోసమని వెళ్ళింది. వాళ్ళ ద్రుపదుడు ఇద్దరు మరణించారు కాబట్టి వాళ్ళ భార్యల్ని ఓదార్చడం కోసం వెళ్ళింది. ఆవిడ లేదు. ఐదుగురు కుమారులు మాత్రం శిబిరంలో ఉన్నారు. వాళ్ళు లేచి యుద్ధానికి వచ్చారు. ఆ ఐదుగురిని కూడా చాలా క్రౌర్యంతో మట్టు పెట్టాడు. ఒక్క దృష్టద్యుమ్నుని సారథి వినా ఎక్కడో దాక్కున్నాడు కాబట్టి బ్రతికిపోయాడు. మిగిలిన వాళ్ళందరినీ మట్టు పెట్టేశాడు. అందరినీ మట్టు పెట్టడం వరకు బాగానే చేశాడు. గబగబా బయటికి వెళ్ళి కృతవర్మతోటి కృపాచార్యుల వారితో కలిసి బయలుదేరాడు. వాళ్ళిద్దరూ చెరుక వైపుకి వెళ్ళిపోయారు. ఆ వెళ్ళిపోయిన తరువాత ఈయన బయలుదేరి వ్యాస మహర్షి తపస్సు చేసుకునేటటువంటి ఆశ్రమం ఎక్కడుంటుందో ఆ ఆశ్రమ ప్రాంగణానికి వెళ్ళి అకస్మాత్తుగా తపస్సు చేసుకుంటున్న వాడిలా తపస్సులో ప్రవేశించి కూర్చున్నాడు. ఎందుకని?
అంటే మనిషి లోపల కలిగిన వ్యగ్రతని అణుచుకోలేకపోయాడు అనుకోండి, ఉగ్రస్వభావాన్ని అదుపు చేసుకోలేకపోయాడు అనుకోండి, నేను సంహరిస్తున్న వాళ్లతో అసలు నాకేమి సంబంధం, వాళ్ళు నాకేం అపకారం చేశారు అన్న భావనతో సంబంధం ఉండదు. ఏనుగులు గుర్రాలు పిల్లలు ఏం చేశారు? ఇంతమందిని చంపేశాడు. చంపిన తరువాత ఒకటి గుర్తొచ్చింది, ఇంతమందిని చంపాను కదా, పాండవులు లేరు కదా, అంటే ధర్మాత్ములకు లభించవలసిన రక్షణ లభించిందా లేదా? కృష్ణుడు ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడు, లేరక్కడ. కాబట్టి పాండవులకు ఈ వార్త తెలుస్తుంది తెల్లవారిన తర్వాత. ఇంత కురుక్షేత్ర సంగ్రామం అయిపోయిన తరువాత యవ్వరాజ్య పట్టాభిషేకం చేసుకోవలసినటువంటి కుమారులు ఐదుగురు మరణించారని వింటే పాండవులు ఊరుకుంటారా? ద్రౌపదీదేవి ఊరుకుంటుందా? కృష్ణుడు ఊరుకుంటాడా? ఖచ్చితంగా మీదకొచ్చి పట్టుకుంటారు. అప్పుడు చేసే సంహారం అలా ఇలా ఉండదు. కాబట్టి ఇప్పుడు తర్వాత జరిగేటటువంటి విషయం జ్ఞాపకానికి వచ్చింది. ఇంతకుముందు ఎందుకు గుర్తుకు రాలేదు అంటే వ్యగ్రత ఏం చేసిందంటే ఏమైనావని. అది మనిషి అణుచుకోకపోతే, మనిషికి పరిశీలనమన్నది అలవాటు కాకపోతే, తనలోంచి వచ్చినటువంటి క్రౌర్యమునకు తాను వశపడిపోతే ఎంత భయంకరమైనటువంటి పాపకార్యానికైనా సరే మనిషి వెనకాడడు, అంత భయంకర కృత్యాన్ని చేస్తాడు. అందుకే అశ్వత్థామ ఇంత భయంకర కృత్యం చేశాడు. తరువాతి కోణం, వాళ్ళందరూ బయలుదేరి వస్తే తన ప్రాణాలకి సంబంధించిన విషయం. ఇప్పుడు తన ప్రాణాలకి సంబంధించిన విషయం వచ్చేటప్పటికీ పోనీ ధైర్యంగా అక్కడే నిలబడి నేనే చంపానని యుద్ధం చేయగలడా? పారిపోయాడు అక్కడి నుంచి. పారిపోయిన వాడు వ్యాసాశ్రమం దగ్గరికి చేరుకున్నాడు. చేరుకుని తపస్సులోకి ప్రవేశించాడు. ప్రవేశించి తపస్సు చేసుకుంటూ కూర్చున్నట్లుగా కూర్చున్నాడు. కృతవర్మ కృపాచార్యుల వారు చెరుకు దిక్కు వెళ్ళిపోయారు. తెల్లవారి దృష్టద్యుమ్నుని యొక్క సారథి పరుగు పరుగున పాండవులు ఉన్నటువంటి ప్రాంతానికి వెళ్ళి రాత్రి జరిగినటువంటి భయంకరమైన సంహార విశేషాల గురించి చెప్పాడు. చెప్పగానే పాండవులు కృష్ణ పరమాత్మ ద్రౌపదీదేవిని పిలిపించి ఆ శిబిర ప్రాంగణానికి వచ్చారు. అక్కడ జరిగినటువంటి ఆ హేయమైనటువంటి మారణకాండనంతటినీ చూశారు. ఇది అశ్వత్థామ చేశాడు అని దృష్టద్యుమ్నుని యొక్క సారథి చెప్పాడు. వెంటనే ద్రౌపదీదేవి భీముణ్ణి పిలిచి, నువ్వు అశ్వత్థామని సంహరించైనా తీసుకురా, లేదా సహజముగా పుట్టుకతో అతనికి తలలో రత్నం ఉన్నది, ఆ రత్నాన్నైనా ఊడబెరికి పట్రా, దానితో బ్రతికుండి చచ్చిన వాడితో సమానం. ఈ రెండిటిలో ఏదో ఒకటి చేయమంది. భీముడు గబగబా రథం మీద బయలుదేరాడు. కృష్ణ పరమాత్మ అన్నాడు, అశ్వత్థామ దగ్గర ఒక పరమ భయంకరమైనటువంటి అస్త్రం ఉన్నది, దాని పేరు బ్రహ్మశిరోనామకాస్త్రం.
ఆ బ్రహ్మశిరోనామకాస్త్రం తన దగ్గర ఉన్నదని, తన తండ్రి అయిన ద్రోణాచార్యుల వారు దానిని తనకి ఉపదేశం చేశారని అశ్వత్థామకి ఎనలేని అతిశయం. ఒకానొకప్పుడు కృష్ణ పరమాత్మ అంతటి వాడి దగ్గరికి వచ్చి ఓ మాట అడిగాడు. నా దగ్గర బ్రహ్మశిరోనామకాస్త్రం ఉంది, మా తండ్రి ఇచ్చాడు, నేను తలుచుకుంటే ఎంతటి విధ్వంసాన్నైనా సృష్టిస్తాను, నీ సుదర్శన చక్రాన్ని కూడా నాకు ఇమ్మన్నాడు. అంటే నవ్వి కృష్ణ పరమాత్మ సుదర్శన చక్రాన్ని అక్కడ పెట్టి తీసుకోమన్నాడు. ముందు ఎడం చేత్తో తీయబోయాడు, బలం సరిపోక కుడి చేత్తో తీయబోయాడు, తర్వాత రెండు చేతులతో తీయబోయాడు. ఆ చక్రం కదలలేదు. సరే, కొన్ని కానుకలు ఇచ్చి బహుమతులు ఇచ్చి, ఇవి నువ్వు పట్టుకెళ్ళగలిగినటువంటి ఆయుధములు కావు, వెళ్ళమని పంపించేశాడు అశ్వత్థామని. అశ్వత్థామ యొక్క ప్రవృత్తి కృష్ణ పరమాత్మకి తెలుసు, మహాభయంకరుడు. ఇప్పుడు తన ప్రాణముల మీద ఆశతో దాక్కున్నాడు. కానీ భీముడు వెళ్ళి వెతికి పట్టుకుంటాడు. పట్టుకోగానే అపాండవం చెయ్యాలన్న కక్షతో ఉన్నాడు కదూ, నిన్న రాత్రి పాండవులు దొరకలేదు, ఇవాళ భీముడు కనపడగానే ఏ ఒక్కరు మరణించినా మిగిలిన వాళ్ళు బ్రతకరు, అందుకని భీముడు కనపడగానే అపాండవం కావాలి, పాండవులు ఉండకూడదు అని సంకల్పం చేసి అస్త్రప్రయోగం చేస్తాడు. అస్త్రములు ప్రయోగం చేస్తే ఎదురుగుండానే ఉండక్కర్లేదు, ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకుంటుంది అస్త్రం. అందున అది బ్రహ్మశిరోనామకాస్త్రం, అత్యంత శక్తివంతమైన అస్త్రం. కాబట్టి అస్త్రప్రయోగం చేస్తాడు. కాబట్టి భీముడు ఒక్కడు వెళ్ళడం మంచిది కాదు, ఇప్పుడే బయలుదేరిపోయాడు. కాబట్టి అర్జున మనం కూడా బయలుదేరదామని కృష్ణ పరమాత్మ అర్జునుణ్ణి ధర్మరాజుని కూడా తీసుకుని సాత్యకిని సహదేవుణ్ణి అక్కడ శిబిరాలకి రక్షణగా ఉంచి బయలుదేరి వెళ్ళాడు. కురుక్షేత్ర సంగ్రామ భూమి దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పౌరుల్ని అడిగారు, అశ్వత్థామ ఇటుగా వచ్చాడా అని. అశ్వత్థామ, కృపాచార్యుడు, కృతవర్మ కూడా వచ్చారు. మిగిలిన ఇద్దరూ చెరొక వైపు వెళ్ళిపోయారు. ఒక్క అశ్వత్థామ మాత్రం వ్యాసాశ్రమం వైపుకి వెళ్ళారు అన్నారు. వ్యాసాశ్రమం దగ్గరికి వెళ్ళేటప్పటికీ నక్షత్రములతో కూడుకున్నటువంటి చంద్రుడు ఎలా ఉంటాడో అలా అనేక మంది విద్వాంసుల యొక్క సమూహం మధ్యలో వ్యాసుడు తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఆ ఆశ్రమానికి కొంచెం దూరంలో అశ్వత్థామ తపస్సునందు కూర్చున్నవాడిలా తపస్సు చేస్తూ కూర్చున్నాడు. నిన్న రాత్రి ఎంత క్రౌర్యం, ఇవాళ ఏ స్థితి, ఏమైనా అర్థం ఉందా? పోనీ ఇది మనసులో మార్పు వచ్చి జరిగిందనుకోండి, పరమాత్మ కూడా ఆదరిస్తాడు. ఏదో తప్పు చేస్తే చేశాడు, కానీ చాలా పెద్ద మార్పు వచ్చింది అనుకుంటాడు. నిజానికి లోపల మార్పు రాలేదు, అలా కూర్చున్నాడంతే, అదో కపట వేషం, అంతకన్నా అనడానికి ఆస్కారం ఉండదు.
తపస్సులో కూర్చున్నవాడిలా కూర్చునున్నాడు. ఇవన్నీ మనం జాగ్రత్తగా పరిశీలనం చేసుకుంటే మన జీవితంలో మనం అటువంటి పనుల జోలికి వెళ్లకుండా, కరూర్యమునకు వశపడకుండా బ్రతకవలసినటువంటి అవసరాన్ని చెప్తాయి. ఒక్కసారి కానీ మనిషికి కోపం ఎక్కువైపోయి ఆ కోపానికి వశపడిపోయాడా, ఇక ఏం చేస్తున్నాననేటటువంటి యుక్తాయుక్త విచక్షణ ఉండదు. అందుకే ఒక నిర్ణయం చేసేటప్పుడు తొందరపడుతున్నామేమో అని అనుమానం ఉంటే కాసేపు ఆపేయడం మంచిది. మనం కోపంతో నిర్ణయం చేస్తున్నామేమో అని అనుమానం ఉందనుకోండి, ఆ నిర్ణయాన్ని అప్పటికి చేయకూడదు. అందుకే రామాయణంలో హనుమ ఒక మాట చెప్తారు, క్రుద్ధ పాపం న కుర్యాత్కః క్రుద్ధో హన్యాత్ గురూనపి క్రుద్ధ పరుషయా వాచా నరం సాధు నధిక్షిపేత్ యథోరగస్త్వచం జీర్ణాం సవై పురుషముచ్యతే అంటారు. పాము తన కుబుసాన్ని తానే వదిలిపెట్టేసినట్టు తనకొచ్చిన కోపాన్ని తాను పరిశీలించుకుని వదిలిపెట్టిన వాడెవరో వాడు ధన్యాత్ముడు తప్ప కోపం రాకూడదని ఎక్కడా చెప్పలేదు. కోపం రావాలి, కోపం రాకపోతే వ్యవస్థని చక్కబెట్టలేరు. కానీ కోపమునకు వశపడిపోకూడదు. కోపానికి మీరు వశపడిపోలేదు అని గుర్తేమిటంటే మీరు చేసేటటువంటి వివేచనలు, మీరు చేసేటటువంటి ఆలోచనలు ఉద్రేకం ఉండదు, పరిశీలన ఉంటుందంతే. ఆ పరిశీలనమునందు నిలదొక్కున్నంత కాలం, ఆ హద్దు దాటిపోనంత కాలం మనిషి స్వస్థతతో ఉంటాడు. కాదని క్రోధమునకు వశపడిపోయాడు అనుకోండి, ఏమి చేస్తున్నాడన్న దానితో ఇక సంబంధం ఉండదు, అదొక ఉగ్రభూతం అయిపోతాడంతే. చేసినప్పుడు సంతోషంగా ఉంటుంది, చేసేస్తాడు. కానీ తరువాత మాత్రం జీవితం చాలా భయంకరంగా ఉంటుంది. చేసిన తప్పిదం క్రోధం వచ్చి ఒక్కసారి చేయడం తేలిక, కానీ ఆ తరువాత జీవితం అంతా కూడా ఎంత విచారించినా ఉపయోగం ఉండదు. అందుకే మనిషి మొట్టమొదట పరిశీలించుకోవలసింది అసూయని. ఆ అసూయ కానీ లోపల ప్రబలింది అంటే అసూయలోంచి ఖచ్చితంగా అవతల వాణ్ణి పాడు చేద్దామనేటటువంటి ఒక పరమ భయంకరమైన ఆలోచనతో కూడుకున్నటువంటి ప్రణాళిక, కుతంత్రము, కుట్ర, క్రోధము విజృంభిస్తాయి. దాని చేత ఎంతటి పాపానికైనా సభకడతాడు. అశ్వత్థామ వృత్తాంతం మనకి దీన్నే చెప్తుంది. వెళ్ళి తపస్సులో కూర్చున్నటువంటి వాణ్ణి భీముడు చూశాడు. నిన్న రాత్రి నిద్రపోతున్న పిల్లల్ని సంహరించి ఏమీ తెలియని వాళ్ళ వచ్చి తపస్సుకి కూర్చున్న వాడిలా కూర్చున్నావా, లేచి ధర్మయుద్ధానికి రమ్మన్నాడు. ఈలోగా కృష్ణార్జునులు కూడా వచ్చారు. సాధారణంగా భారతాన్ని మీరు పరిశీలనం చేస్తే మీకు ఒక విశేషం కనపడుతుంది. కృష్ణుడు ఎప్పుడైనా వ్యవస్థలో ప్రమాదకరమైన సన్నివేశం ఏర్పడినప్పుడు చక్కపెట్టడానికి పెడతాడు. కృష్ణుడు అక్కడ లేడనుకోండి, వ్యాస భగవానుడు ఎడతాడు. వ్యాస భగవానుడు రాలేదనుకోండి, కృష్ణ భగవానుడు చక్కపెడతాడు. కృష్ణుడు ఉండగా వ్యాసుడు రావలసిన అవసరం సాధారణంగా ఉండదు.
వ్యాసుడుండగా కృష్ణుడు రావాల్సిన అవసరం సాధారణంగా ఉండదు. ఇద్దరూ మహాభారతానికి రెండు చక్రాలై నడిపిస్తారు. కానీ ఈ సన్నివేశంలో కృష్ణుడు అర్జునుణ్ణి ధర్మరాజుని కూడా తీసుకుని వచ్చాడు. వెంటనే అశ్వత్థామ ఉత్తర క్షణం లేస్తూ మళ్లీ క్రోధం విజృంభించింది. నన్నేం చేసేస్తారో అన్న బాధలో ఒక్క క్షణం ఆలోచించకుండా, కనీసం అవతల వాళ్ళు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా అపాండవ మగుగాక అని సంకల్పం చేసి బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని విడిచిపెట్టేశాడు. అస్త్రాన్ని విడిచిపెట్టడానికి పక్కన ఆయుధం ఉండక్కర్లేదు. అస్త్రము అంటే మంత్రశక్తితో పనిచేస్తుంది. రామాయణంలో ఓ గడ్డి పరక మీద బ్రహ్మాస్త్రాన్ని సంధిస్తాడు రామచంద్రమూర్తి. అలాగే అశ్వత్థామ కూడా ఒక రెల్లు గడ్డి పరక మీద బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని అభిమంత్రించి విడిచిపెట్టాడు. ఆ అస్త్రం భయంకరమైనటువంటి స్వరూపంతో అర్జునుడి మీదకి వెళ్ళిపోతోంది. అంటే పాండవులందరినీ తెగటార్చేస్తుంది. పాండవులేమిటి? పాండవ సంతతి అన్నది ఇక భూమి మీద ఉండదు. అపాండవం, పాండవుల నలుసన్నది ఉండడానికి వీల్లేదు. మరి కౌరవులందరూ వెళ్ళిపోయారుగా, అది కక్ష ఆయనకి. అపాండవం అయిపోవాలని వేసేశాడు బ్రహ్మశిరోనామకాస్త్రం. వెంటనే కృష్ణ పరమాత్మ చూసి అన్నాడు, అర్జున, ఇది పరమ భయంకరమైనటువంటి అస్త్రం. మీ అన్నదమ్ములు ఐదుగురిని కూడా తుదముట్టించేస్తుంది, అక్కడతో ఆగదు, పాండవ సంతతి కూడా మిగలదు. కాబట్టి వెంటనే ఈ అస్త్రాన్ని నువ్వు నిరోధించాలి అంటే వేరొక అస్త్రం పనిచేయదు, నువ్వు కూడా బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని ప్రయోగించాలి. అటువంటి అస్త్రం ఒక్కటి వేస్తేనే యావత్ భూమి తల్లడిల్లిపోతుంది. మనం ఈ మధ్య కాలంలో 1942లో జరిగిన రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో ఉపయోగించబడినటువంటి అనేకమైన మారణాస్త్రముల గురించి వింటే 1942లో జపాన్లో ఉన్న హిరోషిమా నాగసాకీల మీద వేసినటువంటి అణుబాంబు యొక్క ప్రభావం ఇప్పటికీ పోక అక్కడ అంగవైకల్యంతో రోగాలతోటి జనులు ఉద్భవిస్తారు అంటే, అక్కడ పుడుతూ ఉంటారు అంటే, ఈ కాలంలో శాస్త్రవేత్తలు కనిపెట్టినటువంటి అనేక రకములైన మారణాయుధాలే అంత శక్తివంతములై ఉంటే ఇక మంత్రపూరితములైనటువంటి అస్త్రములు ఎంత శక్తిని ప్రభవింపచేస్తాయి. భూమి తల్లడిల్లిపోయి పర్వతములు గూర్నిల్లి సముద్రములు తిరుగుడు పడిపోతాయి ఒక బ్రహ్మశిరోనామకాస్త్ర ప్రయోగానికి. అటువంటిది అశ్వత్థామ ప్రయోగించాడు కాబట్టి కృష్ణుడు అర్జునుణ్ణి ప్రయోగించమన్నాడు. ఇప్పుడు రెండు బ్రహ్మశిరోనామకాస్త్రములు ఒకదానికొకటి ఢీకొనాలి. వెంటనే కృష్ణ పరమాత్మ చెప్పాడంటే శాసనం అర్జునుడికి. రథం దిగి తన గురువైనటువంటి ద్రోణాచార్యుల వారికి నమస్కారం చేశాడు. అస్త్రముల యొక్క మంత్రములకు అధిదేవతలైనటువంటి వారందరినీ స్మరించి వారికి నమస్కారం చేశాడు. మా పాండవులందరికీ కూడా క్షేమమగుగాక, మా అన్నదమ్ములు ఐదుగురు కూడా కుశలముగా ఉండెదరుగాక అని సంకల్పం చేసి తాను కూడా బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని విడిచిపెట్టాడు. ఇప్పుడు ఎంత విచిత్రమైన పరిస్థితి ఏర్పడిందంటే కృష్ణుడు ఉండగా ప్రళయకాలం ఏర్పడినంత భయంకరమైన పరిస్థితి ఏర్పడింది. ఎందువల్ల?
ఒక్క వ్యక్తి తొందరపాటు, ఒక్క వ్యక్తి యొక్క క్రోధం, ఒక్క వ్యక్తి యొక్క వ్యగ్రత, కృష్ణ పరమాత్మ అంతటి వాడు కూడా నువ్వు అస్త్రప్రయోగం చెయ్యకు అని చెప్పడానికి అవకాశం లేదు. పాండవుల్ని కాపాడాలి, ధర్మాత్ములు పోతే. అలాగని చెప్తే వింటాడా అశ్వత్థామ? వద్దురా నీ అస్త్రాన్ని ప్రయోగించకు అని చెప్పడానికి అవకాశం లేకుండా వదిలిపెట్టేశాడు. ఇప్పుడు దాన్ని ఉపసంహారం చేస్తాడా? చెయ్యడు. ఎందుకు చెయ్యడు అంటే రెండు కారణాలు ఉన్నాయి. బ్రహ్మశిరోనామకాస్త్రం లాంటి అస్త్రాన్ని ఒకడు ప్రయోగించి వేడొకడి అస్త్రము వలన ఆగిపోతే యువతల వాడి యొక్క తలకాయ బద్దలైపోతుంది. ఎవడు అస్త్రాన్ని ప్రయోగించాడో వాడే వెనక్కి తీసినా కూడా వాడి తల పగిలిపోతుంది. అసలు మానవుల మీద అస్త్రాన్ని ప్రయోగించకూడదు. అది అంత శక్తివంతమైన అస్త్రం. తండ్రి ద్రోణుడి దగ్గర అస్త్రాన్ని పొందాడు. పొందినవాడు యుక్తాయుక్త విచక్షణతో దాన్ని ఎప్పుడు పొందవచ్చు అన్నది ఆలోచించాడా? మీరు జాగ్రత్తగా పరిశీలనం చేస్తే ఒక్క విషయం మీకు అర్థమవుతుంది. అన్నిటికన్నా చాలా అవసరం ఏమిటో తెలుసా? నిగ్రహ శక్తి. నిగ్రహం అనేటటువంటిది లేకపోతే మీ చేతికి అందినటువంటి ఎంత చిన్న ఉపకరణమైనా మీకు సమాజమునకు కూడా ప్రమాదహేతువే. నేనన్న మాట మీరు బాగా పట్టుకున్నారో లేదో, ఒక సెల్ ఫోన్ చాలు ప్రమాదాన్ని సృష్టించడానికి. రెండు చక్రాల వాహనం మీద వెడుతూ నీకు ఎవరైనా ఫోన్ చేస్తే మెడ తెగిపోయిన కోడి పెట్టలా భుజం మీద పెట్టుకుని ఇలా మాట్లాడుతూ నువ్వు దాన్ని నడపక్కర్లేదు. నువ్వు నిజంగా అంత అవసరం, అది ఎవరు చేశారో చూడాలని అనుకుంటే, ఏదైనా ముఖ్యమైన వాళ్ళు మాట్లాడతారేమో అని అనుమానం ఉంటే రహదారికి పక్కన ఆపి చూడొచ్చు. లేదా నువ్వు గమ్యాన్ని చేరుకున్న తర్వాత తీసి చూస్తే ఎవరు చేశారో అందులో ఉంటుంది, నువ్వు మళ్ళీ తిరిగి చెయ్యొచ్చు. ఇది కాదని రెండు చక్రాల వాహనం మీద వెడుతూ సెల్ ఫోన్ చెవి దగ్గర పెట్టుకుంటే అది సాంకేతికమైన పరిజ్ఞానం తప్ప, సెల్ ఫోన్ వాడడం తప్ప, సెల్ ఫోన్ వాడేవాడికి యుక్తాయుక్త విచక్షణ నిగ్రహము లేకపోవడం కారణమా? ఎక్కడ ఏది వాడాలో ఎప్పుడు వాడాలో వాడికి చేత కాదు. ఆ విజ్ఞత లేని వాడి చేతికి చిన్న ఉపకరణం వచ్చినా అది ప్రమాదమే. అందులో ఓ కెమెరా ఉందనుకోండి, అవతల వాడిని ఒకసారి మనం చిత్రం తీసుకోవాలి అంటే వాళ్ళ అనుమతి అడగాలి, అది మర్యాద. అక్కర్లేదు, మన దగ్గర సెల్ ఫోన్ ఉంది కాబట్టి ఫోటో తీసేయడమే. అలా తీయచ్చా? ఆయన ఫోటో తీసుకునే ముందు ఆయన అడగాల, అయ్యా మిమ్మల్ని ఒక్క ఫోటో తీసుకోవచ్చా అని మర్యాద కదూ అడగాల? అక్కర్లేదు, మన దగ్గర సెల్ ఉంది, కెమెరా ఉంది కాబట్టి ఆయన ఏం చేస్తున్నా మనం ఫోటో తీసుకోవచ్చు. ఏది వివేకం ఎక్కడుంది? ఆఖరికి ఆయన ఏ పూజకో వెడదామని చెప్పి చొక్కా బనీను విప్పుకుంటూ ఉంటే కూడా ఫోటో తీయచ్చు.
అప్పుడు సెల్ ఫోను తప్ప, మన యందు వివేకం లేకపోవడం తప్ప, మోటార్ సైకిల్ది తప్పు కాదు. యుక్తాయుక్త విచక్షణ మనిషి మరిచిపోతే ఎంత చిన్న విషయం నీ దగ్గర ఉన్నా అది నీకు కాదు ప్రమాదం, సమాజమునకు ప్రమాదం. మనిషికి నిగ్రహ శక్తి లేకపోతే, మనిషికి వివేచన లేకపోతే అటువంటి వాడి చేతికి ఎంత చిన్నదున్నా ప్రమాదమే. ఆ వివేచన నిగ్రహము లేని వాడికి చాలా పెద్దదే అందిందనుకోండి, ఎంత ప్రమాదం. అందుకే అన్నీ అందరికీ ఇవ్వవద్దు అనడానికి కారణం ఏమిటో తెలుసా? అన్నీ అందరికీ ఇవ్వద్దని ఎందుకంటారంటే లోపల తగినంత పరిణతి ఉంటే తప్ప ఇవ్వవద్దు అని దాని ఉద్దేశ్యం. ఆ లోపల పరిణతి రాలేదనుకోండి, ప్రతి విషయము ప్రతి వారికి అందిందనుకోండి, దానివల్ల తానొక్కడు కాదు బాధపడేది, దాని వలన సమాజం అంతా బాధపడుతుంది, సమాజానికి అంతటికీ చీకాకు కలుగుతుంది, దీని వలన నేరముల సంఖ్య పెరుగుతుంది, ఉద్రిక్తతల సంఖ్య పెరుగుతుంది, చాలా ఇబ్బంది పడతారు అందరూ. ఇది గమనించవలసి ఉంటుంది. మీరు నన్ను మన్నించెదరుగాక, అశ్వత్థామకి దీనికి సంబంధం ఏమిటుందో అనుకోకండి, లేకపోతే భారతంలో వ్యాసుడు దీన్ని మనకు అందించవలసిన అవసరం లేదు. కాలంతో దేశంతో సంబంధం లేకుండా ఎప్పటికీ భారతం పనికొస్తుందనడానికి ఇదే ఉదాహరణ. ఏ వస్తువు అందినా ప్రమాదం అయితే మనిషి మనిషిగా ఎక్కడ బ్రతుకుతున్నాడు? వివేకమేది, నిగ్రహమేది, సంయమనమేది? ఆ సంయమనము లేకపోతే, అసలు అవతల వాడి మాట విందామనేటటువంటి ధ్యాస లేకపోతే సమాజమునకు బరువు అయిపోతారు. అశ్వత్థామ అర్జునుణ్ణి చూసి భయపడ్డాడు, భీముణ్ణి చూసి భయపడ్డాడు. జగదాచార్యుడు, లోకముల మేలు కోరేవాడు. కృష్ణ పరమాత్మ సాక్షాత్ పరాత్పరుడని భీష్ముడు ఎన్ని మాటలు చెప్పాడు. తన తండ్రి ద్రోణుడు ఎంత నమ్మాడు తెలియదా అశ్వత్థామకి? కనీసం కృష్ణ పరమాత్మతో రెండు మాటలు మాట్లాడలేడా? నాది తప్పైపోయింది, రాత్రి చేశాను నిజమే అంటే ఏమో ఎంతమందిద్దరో వాళ్ళు ఎంత ధర్మాత్ములంటే, గురువు యొక్క కొడుకు ద్రోణాచార్యుల వారి కొడుకు, గురుపుత్రుడు గురువుతో సమానం కనుక ఇంత తప్పు చేసినా చంపకుండా వదిలిపెట్టారు. క్షమాపణే చెప్పుంటే ఏమో ఏం చేద్దురో. మరి ఇదే ముగ్గురులో ఒకడైనటువంటి కృపాచార్యుల వారు తర్వాత కాలంలో పాండవ శిబిరంలో చేరి ఆ పరీక్షిన్ మహారాజుకి గురువయ్యాడు. నీ జీవితంలో ఎక్కడో అక్కడ పరితాపము పశ్చాత్తాపము మారదామనేటటువంటి తాపత్రయం లేకుండా మొండి బ్రతుకు బ్రతికేస్తానంటే ఎవరు ఆపగలరు? అసలు కనీసం అడగలేదు, ఆలోచించడు. భీముడు కనపడగానే అంతే మళ్ళీ కోపం. నువ్వేమన్నా దుర్యోధనుడివా? ఆయనే తొడలు విరిగి పడిపోయాడు, ఆయనతో ఉన్న 99 మంది పడిపోయారు, నీ తండ్రి ద్రోణుడు పడిపోయాడు, నీకెందుకు ఇంత అల్లరి? అపాండవం అయిపోవాలని వేసేసాడంతే బ్రహ్మశిరోనామకాస్త్రం. ఇప్పుడు కృష్ణుడికి మార్గమేముంది?
అందుబాటులో ఉన్నాడు అర్జునుడు, పక్కన ఉన్నాడు ధర్మరాజు గారు, అక్కడే ఉన్నాడు భీముడు. వాళ్లే పడిపోతే ఇంకా పాండవులు ఎందుకు? అవతల ఉప పాండవులు వెళ్ళిపోయారు నిన్న రాత్రి. ముందు ధర్మాత్ములు తనని ఆశ్రయించిన వాళ్ళని రక్షించుకోవాలి. ఆ అస్త్రాన్ని ఢీకొనాలంటే మళ్ళీ బ్రహ్మశిరోనామక అస్త్రాన్నే ప్రయోగించాలి, ఇంకొక విధి లేదు. కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో నువ్వు కూడా బ్రహ్మశిరోనామక అస్త్ర ప్రయోగం చెయ్యి అన్నాడు. ఇప్పుడు ఒక వ్యక్తి క్రౌర్యం ఎంత దూరం వెళ్ళిపోయిందంటే సమస్త ప్రపంచము సంక్షోభంలోకి వెళ్ళిపోయింది. ఇంత సంక్షోభంలోకి వెళ్ళిపోతే లోకముల యొక్క హితాన్ని కోరుకునేటటువంటి మహాత్ములు ఇప్పుడు ఉంటారు. నారదుడు పరుగు పరుగున వ్యాసుల వారి దగ్గరికి వచ్చాడు. అయ్యయ్యయ్యయ్యో, ఇంత కురుక్షేత్ర సంగ్రామం అయిపోయిన తర్వాత రెండు బ్రహ్మశిరోనామకాస్త్రాల్ని ప్రయోగించారు, మీ ఆశ్రమం ముందే జరిగింది, రండి రండి అన్నాడు. ఇద్దరూ గబగబా బయలుదేరారు. లోకహితం కోరేటటువంటి వాళ్ళ నోటి వెంట వచ్చే మాటలు ఒకలాగే ఉంటాయి. అందుకే ఈ పద్యం చెప్పినప్పుడు వ్యాసుడొక్కడు చెప్పలేదు, నారదుడు ఒక్కడు చెప్పలేదు, ఇద్దరు కలిసి చెప్పారు. కూడబలుక్కుని ఛందస్సుతో వ్రాసించి తెచ్చుకునో వ్రాసి తెచ్చుకునో కాదు, ఇద్దరూ లోకహితాన్ని కోరుతారు కాబట్టి ఇద్దరి నోటి వెంట ఒకలాంటి మాటే వచ్చింది.